Hi friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ health tips. Health టిప్స్లో బాగా పగిలిన మడమలకు చిట్కా ఎలా వాడితే మీ పాదాలు మృదువుగా అందంగా మారుతాయో తెలుసా? పగిలిన మడమలు మంటతో పాటు నొప్పిని కలిగిస్తాయి. పగిలిన మడమల్ని తగ్గించుకోవడానికి చాలా మంది అనేక రకాల క్రీములు, మార్కెట్ ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటారు. అయితే కొన్ని ఇంటి చిట్కాలు ప్రభ ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఈ రోజుల్లో చాలా మంది మడమల పగుళ్ళు సమస్యతో ఇబ్బంది పడుతున్నారు. వర్షాకాలంలో ఈ సమస్య మరింత ఎక్కువగా ఉంటుంది. వాతావరణంలో తేమ కారణంగా మడమల పగుళ్ళు సమస్య తీవ్రమవుతుంది. కొన్నిసార్లు ఈ సమస్య దానికంతట అదే నయమవుతుంది. అయితే కొద్ది కాలంలో అదే సమస్య మళ్ళీ మొదలవుతుంది. పగిలిన మడమల్ని నయం చేయడానికి మార్కెట్లో అనేక రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. ఇవి చాలా ఖరీదైనవి. అంతేకాకుండా వీటిల్లో రసాయనాలు ఎక్కువగా ఉంటాయి. వీటి కారణంగా చర్మానికి హాని కలిగించే ప్రమాదం ఉంది. అయితే కొన్ని ఇంటి నివారణలు పగిలిన మడమల్ని తొలగించడంలో ప్రభావవంతంగా పనిచేస్తాయి. అందులో పటిక చిట్కా ఒకటి. పటికను పగిలిన మడమలకు ఎలా ఉపయోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. పటికకు ఆయుర్వేదంలో ఎంతో ప్రాముఖ్యం ఉంది. పటికను శతాబ్దాలుగా ఔషధంగా ఉపయోగిస్తున్నారు. పటిక చర్మాన్ని మృదువుగా చేయడానికి, ఎక్స్ఫోలియేట్ చేయడానికి సహాయపడుతుంది. పటికల్లో యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉన్నాయి. ఈ గుణాలు పాదాలు దుర్వాసనకు కారణమయ్యే బ్యాక్టీరియాను తొలగించడంలో సహాయపడతాయి. అంతేకాకుండా పాదాల్లో నొప్పి, వాపు నుంచి ఉపశమనం అందించడంలో కూడా పటిక సహాయపడుతుంది. ఫ్లాటర్ గ్లిజరిన్ వంటి పరిస్థితులకు ఇది సహజ చికిత్సగా పనిచేస్తుంది. అందుకే పాదాలకు పటిక చాలా పనిచేస్తుంది. ఇది ఎలా ఉపయోగించాలో తెలుసుకుందాం. మడమలను జాగ్రత్తగా చూసుకోకపోతే ఎన్నో సమస్యలు ఎక్కువైపోతాయి. ముఖ్యంగా పగుళ్ళు పెద్దవిగా మారుతాయి. చాలా మందిలో ఈ సమస్య ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా రక్తం బయటికి రావడం ప్రారంభమవుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఈ సమస్యను పట్టిక ద్వారా పరిష్కరించవచ్చు. ఇందుకోసం ముందుగా నీటిని వేడి చేయండి. ఆ తరువాత ఒక గిన్నెలో పటికను తీసుకొని వేడి నీటి గిన్నె మధ్యలో ఉంచండి. కొంత సమయం తర్వాత పటిక పూర్తిగా కరిగిపోతుంది. కరిగిన పటిక ద్రావణంలో కొద్దిగా కొబ్బరి నూనె కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పగిలిన మడమల మీద అప్లై చేయండి. ఇలా చేయడం వల్ల పగిలిన మడమలు పూర్తిగా నయమైపోతాయి.
ఈ చిట్కా పాటించే ముందు పాదాలను బాగా శుభ్రం చేసుకోవాలి. దీనికోసం పాదాలను గోరువెచ్చని నీరు, సబ్బుతో క్లీన్ చేసుకోవాలి. తరువాత పాదాన్ని పది నుంచి పన్నెండు నిమిషాలు గోరువెచ్చని నీటిలో ముంచి ఉంచండి. ఆ తరువాత పాదాన్ని నీటి నుంచి తీసి టోనర్ సాయంతో క్లీన్ చేసుకోండి. ఆ తరువాత పట్టిక చిట్కా అప్లై చేయడం వల్ల పగిలిన మడమలు నయమవుతాయని నిపుణులు అంటున్నారు. పగిలిన మడమల కోసం పట్టికను ఇంకో రకంగా కూడా వాడవచ్చని నిపుణులు అంటున్నారు. ఇందుకోసం మొదట పట్టికని తీసుకొని దాన్ని పగలగొట్టి పొడి తయారు చేసుకోండి. ఇప్పుడు దానికి నిమ్మరసం జోడించి పేస్ట్ సిద్ధం చేయండి. ఈ పేస్ట్ని మీ పగిలిన మడమల మీద అప్లై చేసి కొంత సమయం అలాగే ఉంచండి. ఆ తరువాత స్క్రబ్బర్ సాయంతో మడమల్ని శుభ్రం చేయండి. ఈ ఇంటి నివారణను కొన్ని రోజులు పాటించడం వల్ల పగిలిన మడమలు నయమవుతాయి. పటికి చిట్కా అప్లై చేసిన తర్వాత పగిలిన మడమలపై గ్లిజరిన్ అప్లై చేయండి. ఇది చర్మాన్ని ఎక్కువసేపు హైడ్రేటెడ్ గా ఉంచుతుంది. పాదాలు హీల్ అవుతాయి. దీన్ని ఉపయోగించడం వల్ల మడమలు మళ్లీ పగుళ్లు రాకుండా నిరోధిస్తుంది. పటిక పగిలిన మడమలకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇందులో అనేక క్రిమినాశక లక్షణాలు ఉన్నాయి. ఇవి చనిపోయిన చర్మాన్ని తొలగించడంలో, ఇన్ఫెక్షన్ని నివారించడంలో సాయపడతాయి. దీన్ని ప్రతిరోజు ఉపయోగించడం వల్ల మడమలు మృదువుగా, శుభ్రంగా ఉంటాయి. ఈ నివారణ పూర్తిగా సహజమైంది, ప్రభావవంతమైంది. ఇది సాధారణ సమాచారం కోసం మాత్రమే. ఇది ఏ విధంగానూ ఏ మెడిసిన్ లేదా చికిత్సకు ప్రత్యామ్నాయం కాదు. వీటిని పాటించే ముందు మీ డాక్టర్ని ఎల్లప్పుడూ మీరు కన్సల్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పనిసరిగా మీరు ప్రెస్ చేయండి.